ప్రజలు గమనించాలా. దీనికి నేను క్లియర్గా ఉదాహరణ చెప్తాను. రాచమల్లు ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి ప్రొద్దుటూరులో his voice is for sale, అమ్మకానికి ఉందన్నమాట. దేనికి అమ్మకానికి ఉందంటే ప్రెస్ మీట్లు పెట్టినా ఆఫీసుల కాడికి పోయి ధర్నాలు చేసేది, సాయంత్రం అయ్యాలకల్లా వాళ్ళని పిలిపించుకోనో వాళ్ళు వస్తేనో పొట్లం తీసుకోవడం, ప్రెస్ మీట్లు ఎత్తేయడం. చిన్న ఉదాహరణ, మహర్షి విద్యా సంస్థల్ని నేను హైకోర్టుకు పోతాండా అని మీ అందరి మీడియా సోదరుల సమక్షంలో అందరూ ప్రొద్దుటూరు ప్రజలు వినేటట్లుగా క్లియర్ అండ్ క్లారిటీగా చెప్పినాడు. నేను పిల్లేస్తాండా, వేస్తా ప్రవీణ్, నువ్వు పోరాడు, నీకు కోటి రెండు కోట్లు ఇస్తే నువ్వు సర్దుకోవా కానీ నాకేం మంచి సలహా ఇచ్చి పిల్లి వేస్తానా అని ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు పిల్లి వేయకుండా నెక్స్ట్ రోజో నెక్స్ట్ రోజో వంగల నారాయణ రెడ్డిని పిలిపించుకొని డబ్బులు సెటిల్ చేసుకొని దాని ఊసే లేదు. ఇటువంటి నాయకుడు ఒక నాయకుడా? ఇది ఎట్లుందంటే ప్రెస్ మీట్ పెట్టానే సాయంత్రానికి పొట్లం పడితే ఐషూ క్లోజ్. లాస్ట్కు ప్రొద్దుటూరులో Rachamallu Prasad Reddy voice for sale. ఏం వందల వేల కోట్లు సంపాదించినవే, క్రికెట్, మట్కా, గ్యాంబ్లింగ్, అసాంఘిక కార్యక్రమాలు, భూ కబ్జాలు, ఇష్టం వచ్చినన్ని చేసి వెయ్యి కోట్లు సంపాదించినావు. ఇంకా నీకు డబ్బాశ సావలేదా? ఏం చేసుకుంటావు? ఇంకా ఇంకా కుప్పలు కుప్పలు డబ్బు వేసుకొని ఇంట్లో ఏం చేస్తావు? డబ్బు కోసం ప్రెస్ మీట్లు, రహస్య మిత్రులతో చీకటి ఒప్పందాలు, ప్రెస్ మీట్ పెట్టడం, కోట్ల మాట్లాడుకోవడం. ఏంది ఇది రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు? మళ్ళా ఆయన ముద్దుల బామర్ది బంగారు బంగారు రెడ్డి గారు అలియాస్ బంగారు, ఆయన మాట్లాడతా, ప్రవీణ్ యాడిపోయినావు ప్రవీణ్, ప్రశ్నించి ప్రవీణ్ అంటున్నావు. ఎస్, ప్రవీణ్ రెడ్డి అనే వ్యక్తి ప్రొద్దుటూరు ప్రజల కోసం ప్రశ్నిస్తా బంగారెడ్డి అన్న, ఒప్పుకో, మేము ఫెయిల్యూర్ అయ్యా ప్రవీణ్ రెడ్డి, నీ మాదిరి మేము ధర్నా చేయలేకపోయినాం, నీ మాదిరి స్టాండర్డ్స్ మేము సెట్ చేసుకోలేము, మా చేత కాదని చెప్పు, చేస్తా. అది కూడా చెప్పు, ఏమేమి చేయాలో చెప్పు, చేస్తా. ప్రొద్దుటూరు ప్రజల కోసం చేస్తా, నువ్వు చెప్తున్నావని కాదు. నీవు మీ బావకు అయ్యా నాకు మా బావకు చేత కాదు, మేము గొంతు అమ్ముకుంటున్నాం, మేము ప్రెస్ మీట్ పెట్టేది ఓన్లీ మాకు పొట్లం అందేదానికి, మాకు అసాంఘిక కార్యక్రమాలు జరుపుకునేదానికి, మాకు చీకటి వ్యాపారాలు ఉన్నాయి, మాకు చీకటి ఒప్పందాలు ఉన్నాయి, మేము మేమంతా ఇక్కడ ఒకటే, మేమంతా ఊరును పంచుకుంటాం, తింటాం, కోట్లు సంపాదించుకుంటాం. ప్రశ్నించని వచ్చేకల్లా ప్రవీణ్ అంట. దసరా అయిపోయి నాకు వచ్చి నువ్వేం దసరా బుల్లోడు సినిమాకు పోయినావు బంగారెడ్డి?
నువ్వేమన్నా దసరా బుల్లోడు సినిమాకి ఏమన్నా వేరే ఊళ్ళకి పోయి వేరే దేశాలకు ఏమన్నా చూసుకొని దసరా అయిపోయి నాకు వచ్చినావా? ఏం వైస్ చైర్మన్ కాదు నువ్వు, చైర్మన్ మీ మనిషి కాదు, ఏం మా నుంచి నీకు రాలేవా? బండిలో ఏం పెట్రోల్ లేదా నీకు? అంటే నువ్వు బైక్లో తిరుగుతాండావే, బైక్లో ఏమన్నా పెట్రోల్ లేదా? ఏం వచ్చి చైర్మన్ నువ్వు వైస్ చైర్మన్ కదా, రాజ్యాంగ పదవిలో ఉన్నావే, వచ్చి ఆడ కూర్చొని ధర్నా చేసి రేట్లు ఎట్లా అమ్ముతారా పది రూపాయలు అడగద్దా? ఆ దాంట్లో పొట్లం ఎత్తుతారు. ప్రశ్న ముందుకు వచ్చి ఏమైనా ప్రవీణ్, ఏం చేస్తున్నావు ప్రవీణ్ అంట. ఎట్టుంది నీ నీ ఏం దీనికి ఆన్సర్ చెప్పు. రాజీనామా చేయ వైస్ చైర్మన్ చైర్మన్ మీరిద్దరు రాజీనామా చేయండి ఫస్ట్. ప్రవీణ్ అని పిలుస్తావు, నేను పెట్టాను అనుకో బంగారెడ్డి నీ మీద నీకు అడ్డ పేరు పెట్టా అనుకో, ఇంట్లో నుంచి బయటికి రాలేవు, గుర్తుపెట్టుకో. ఈసారి నీకు మర్యాద చెప్తాడా, గౌరవంగా పేరుతో పిలిచి పేరుతో మాట్లాడు. నువ్వు ఎవడెవడో అడ్డ పేర్లు నాకు పెట్టావు అనుకో, నేను ఆ పేర్లు పెడితే నువ్వు ఇంట్లో నుంచి గడప దాటి బయటికి అడుగు పెట్టలేవు. ఇంత నీచమైన ప్రతిపక్ష నాయకుడు ఎవడన్నా ఉన్నాడా? ఓ రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచి మార్చి స్కూల్ది మళ్ళా మొన్న పిలిచి పొట్లం మాట్లాడుకొని పిల్లి వేయకుండా ఉంటావు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి గారికి స్ట్రైట్గా చెప్తానా, నువ్వు డిఏడబ్ల్యూ కాలేజీ మహర్షి స్కూలు ఈ రెండు పిల్లి వేస్తాండావా వేయలేదా? ఇది ఒక్కటి జవాబు చెప్పు. మిగతా నీ అన్ని నీకు అధికార లాస్ట్కు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కర్మగాలి నీకు అధికార ప్రతినిధి ఇచ్చినారు. ఆ పార్టీ అధికార ప్రతినిధిగా ఉండి గొంతు అమ్ముకుంటున్నావు లాస్ట్కు. నువ్వు బతకలేక శరీరం అమ్ముకునే వాళ్ళ కంటే దిగజారిపోయి డబ్బుల కోసం గొంతు అమ్ముకొని ప్రెస్ మీట్లు పెట్టే మీరు మళ్ళా నన్ను ప్రశ్నిస్తారా? బతకలేక శరీరం అమ్ముకునే వాళ్ళ కంటే దిగజారిపోయి డబ్బుల కోసం గొంతు అమ్ముకొని ప్రెస్ మీట్లు పెట్టే మీరు మళ్ళా నన్ను ప్రశ్నిస్తారా? మళ్ళా నాకు నీతులు చెప్తావా? రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి బంగారెడ్డి గారికి ఒకటే చెప్తానా, మహర్షి స్కూల్ది డిఏడబ్ల్యూ కాలేజీది మీరు పిటిషన్ వేస్తున్నారా వేయడం లేదా అదొక్కటి చెప్పండి. ఇంకొక పది రోజులు పదిహేను రోజులు వెయిట్ చేస్తాం మీకోసం. మీరు వేయకుంటే మేమేం చేయాలనో నేనేం చేయాలనో నాకు తెలుసు, నేను ప్రజల పక్షాన ఉంటా. ప్రెస్ మీట్లు మానుకొని బంగారెడ్డి అన్న నేను ఒక స్టాండర్డ్ స్టాండర్డ్ సెట్ చేసిన ప్రతిపక్షం ఎట్లా పని చేయాలని, కనీసం ఆ లైన్లో ఉన్న ఫాలోగా, లేకుంటే రేపు ప్రెస్ మీట్ పెట్టి మా చైర్మన్ నేను మా బావ మేమందరం విఫలమైనామయ్యా ప్రవీణ్ రెడ్డి, నువ్వే వచ్చి ఇవి కంట్రోల్ చేయి, ప్రజా సమస్యలు మా దృష్టికి వచ్చాయని చెప్పు. నేను ఎప్పుడూ ప్రొద్దుటూరు ప్రజల కోసం సిద్ధంగా ఉంటా. ఇంకొకసారి ప్రెస్ మీట్లలో అడ్డ పేర్లు పెట్టి కానీ ఇంకొకటి కానీ పెట్టి మాట్లాడినారంటే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి చెప్తానా, బంగారెడ్డి గారికి చెప్తానా, మాట్లాడే కొందరు శంశాలకు చెప్తానా, నేను పేర్లు పెట్టి నేను అల్లరి చేస్తే మాత్రం మీ ఇళ్లలో నుంచి వాకిలి దాటి ఇట్ట బయటికి రాలేరని చెప్పేసి చెబుతా. సంస్కారవంతుని కాబట్టి మీకు గౌరవంగా చెప్తానా, ఇంతటితో దాన్ని మానుకొని పద్ధతిగా ఉండాలా. బంగారెడ్డి మున్సిపాలిటీలో కూర్చొని ఏడాడా లెక్కలు రావాలా, ఎవరు పిటిషన్లు పెడితే లెక్కలు తెచ్చుకోవాలా, ఏ దానిలోకి ఏం చేసుకోవాలా, వర్కులు వస్తే కనుక ఎవరెవరు చీకటి మిత్రులు ఎట్ట పంచుకోవాలి, ఇవన్నీ మానుకొని వచ్చి నువ్వు ధర్నా చేయి బంగారెడ్డి, నేను కాదు చేయాల్సింది. తెలుసుకొని మట్టసంగా ప్రజలకు ఉపయోగపడే పనులు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నా.